చైనా ఆక్రమించిన టిబెట్ భూభాగం విషయంలో మద్దతు ఇవ్వాలని ఏఐసీసీ ఇంచార్జ్ దీపదాస్ మున్షి, వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, ఏఐసీసీ కార్యదర్శులు రోహిత్ చౌదరి, మన్సూర్ అలీ ఖాన్ తదితరులు కోరారు. అయితే కాంగ్రెస్ పార్టీ తరపున మీకు సంపూర్ణ మద్దతు ఇస్తామని, మీ సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని టిబెట్ ఎంపీలకు దీపదాస్ మున్షి హామీ ఇచ్చారు. మరోవైపు మాకు చైనా ఆక్రమిత ప్రాంతంలో కనీస హక్కులు లేవని, పత్రికా స్వేచ్ఛ లేదని, మాట్లాడే హక్కు లేదని, అక్కడ మా పరిస్థితి దారుణంగా ఉందని, మేము బాధితులుగా ఉన్నామని చైనా ఎంపీలు తమ గోడు విన్నవించుకున్నారు.
No, no, Thank you.
Please, please. Lingam, Lingam is our.
He is also one of the sufferer in education.
Is very active.
His P H D was stopped for many, many years. He is also a
Thank you.